కామాతురత కలిగిన వారమై ఉండక మనము పరిశుద్ధత కలిగి ఉండాలి, ఘనత కలిగి ఉండాలి. మనకు కలిగినటువంటి దానిని మనము మనము గట్టిగా పట్టుకొనిటే దేవుని చిత్తమై ఉన్నది. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, రాత్రివేళ దొంగ ఎలాగు వచ్చునో మనకు తెలియదు కనుక ఆయన ఆ విధముగా మనకు తెలియని గడియలో వస్తూ ఉన్నాడు కనుక లోకులు అనుకొనుచున్నారు, అన్యజనులు అనుకొనుచున్నారు, నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచూ ఉండగా గర్భిణీ స్త్రీకి ప్రసవవేదన ఏ విధముగా అయితే తెలియకుండా వస్తుందో అకస్మాత్తుగా నాశనము.